Praise the Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మరి మనం గమనించుకున్నట్లయితే మనము కొద్ది వారములుగా తీర్పుల గురించిన, జడ్జిమెంట్స్ గురించిన విషయాలను ధ్యానం చేస్తూ ఉన్నాము. దానిలోని భాగంగానే ఈరోజు మనము దేవదూతల తీర్పు గురించి ధ్యానం చేయబోతూ ఉన్నాం. bible గ్రంథములో మనము రకరకాల తీర్పులను చూస్తూ ఉంటున్నాము. అందులో భాగముగా మొదటిగా చూస్తే కొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ప్రభుల వారు పాపుల స్థానములో ఆయన తీర్పు తీర్చబడినట్లుగా మనం చూస్తూ వచ్చాము. రెండవదిగా ప్రస్తుత సంఘకాలపు తీర్పు గురించి మనము చూసాము. మూడవదిగా బిలీవర్స్ జడ్జిమెంట్, విశ్వాసుల తీర్పు గురించి మనం చూసాము. నాలుగవదిగా నేషన్స్, జెంటైల్స్ తీర్పును మనం చూస్తూ ఉంటాము. అదే రీతిగా ఇశ్రాయేలు తీర్పును చూస్తాము. ఐదవదిగా దేవదూతల తీర్పును మనము చూస్తూ ఉంటాము. ఆరవదిగా మరి భక్తిహీనుల తీర్పుని, ఇది ఆఖరి తీర్పు, ధవల సింహాసన తీర్పు అని కూడా అంటారు. దానిని మనము కొత్త నిబంధన గ్రంథములో ఈ యొక్క 6 రకాల తీర్పులను మనము చూస్తూ ఉంటాము. అయితే ఈరోజు మరి మనము దేవదూతల తీర్పు గురించి ధ్యానించుకోబోతూ ఉన్నాము. చూడండి, మరి మనం గమనించుకున్నట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము నుంచి 3వ వచనం దాకా మనం చదువుకుందాము. మీలో ఒకనికి మరి ఒకనికి మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరుముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా అని రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాస్తున్న మొదటి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనంలో ఈ మాటను ఆయన స్పష్టంగా రాశారు. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా అని. అంటే దేవదూతలకు తీర్పు జరుగుతుంది ముందున్న కాలములో అని మనము గుర్తించవలసిన అవసరత ఉంది. అయితే పరిశుద్ధులైన విశ్వాసులు దేవదూతలకు తీర్పు తీరుస్తారని అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నట్లుగా మనం చూసాం. అయితే చూడండి, మనుష్యులు మరి పరిశుద్ధముగా జీవించిన మనుష్యులు దేవదూతలకు తీర్పు తీరుస్తారని పౌలు గారు రాశారు. అయితే పడిపోయిన దేవదూతలు ఉన్నారు, మంచి దేవదూతలు కూడా ఉన్నారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే సాతానుతో పాటు పడిపోయిన దేవదూతలు, వారిని డిమాన్స్గా పిలుస్తూ ఉన్నాము. వారిని చెడ్డ దేవదూతలని మనం చూస్తూ ఉన్నాము. అదే రీతిగా మంచి దేవదూతలు, పరిశుద్ధ దేవదూతలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రెండు కూడా వేరు వేరు కేటగిరీస్ అని మనం చూడాలి. అయితే పరిశుద్ధ మనుష్యులు తీర్పు తీర్చేది పడిపోయిన దేవదూతలకు, అంటే సాతాను సంబంధికులకి, సాతానుతో పాటు ఎవరైతే పడిపోయారో, త్రోసివేయబడ్డారో ఆ దేవదూతలకు మనుషులు తీర్పు తీరుస్తారని మనం గమనించవలసిన అవసరత ఉంది. అయితే ఈ యొక్క కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి 3వ వచనం దాకా మరలా ఒకసారి మనం స్పష్టంగా ఒక్కొక్క వచనాన్ని వివరించుకుంటూ ముందుకు వెళ్దాము. జాగ్రత్తగా ఆలకించండి. మీలో ఒకనికి మరి ఒకనికి మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా అని ప్రశ్న వేస్తూ ఉన్నారు అపోస్తలుడైన పౌలు గారు. అంటే ఈ సంఘములో ఎవరికైనా సరే వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక, అంటే సంఘ నాయకుల ఎదుట కాక, సంఘంలో ఉన్న పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట, అంటే బయట సంఘానికి వెలుపల ఉన్న వారి యొద్దకు, సంఘంలో ఇంకా చేర్చబడిన వారి యొద్దకు ఈ వ్యాజ్యాన్ని తీసుకెళ్లి వాళ్ళ ముందు పెడుతున్నట్లుగా మనం ఇక్కడ కొరింథీయుల పత్రికలో మరి పౌలు గారు రాస్తూ ఉన్నారు. మీరు పరిశుద్ధుల ఎదుట గాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా అని చెప్పి ఇక్కడ పౌలు గారు రాస్తున్నారు. కానీ మనం గమనిస్తే మత్తయి సువార్తను ఒకసారి మనం చూస్తే మత్తయి సువార్త 18వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం దాకా మనం చదువుకున్నట్లయితే, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగా సుంకరిగాను ఎంచుకొనుము అని ఇక్కడ తెలియపరిచినట్లుగా మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం. అంటే ఏదైనా సరే సంఘములో వ్యాజ్యాలు వస్తే, ఏదన్నా చిన్న చిన్న గొడవలు వస్తే వాటిని పరిశుద్ధుల ఎదుటే, నీతిమంతుల ఎదుటే మనము వ్యాజ్యానికి పెట్టుకోవాలి. కానీ సంఘానికి వెలుపట ఉన్న వారి యొద్దకు మన సమస్యను తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పరిష్కరించుకునే ప్రయత్నాలు మనము చేయకూడదు అని పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నారు. అదే కదా మరి మత్తయి సువార్త 18వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం దాకా మనం చదివింది. మన సహోదరుడు ఎవరైనా సరే మన ఎడల తప్పిదము చేస్తే అతడు ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించాలి. అతడు మన మాట వినిన ఎడల మన సహోదరుని మనం సంపాదించుకుంటాం.
అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు వెళ్ళి అతనికి చెప్పాలి. అక్కడికి వినలేదనుకోండి, అతడు వారి మాటయు వినకపోతే ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అప్పుడు అతన్ని విడిచిపెట్టేయాలి. అంటే 3 సార్లు ప్రయత్నము చెయ్యాలి అని మత్తయి సువార్తలో రాయబడి ఉంది. అయితే ఇక్కడ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాము, మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా అని పౌలు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే సంఘములో వస్తున్న వ్యాజ్యాలని సంఘములో పరిశుద్ధుల ఎదుట నీతిమంతుల ఎదుట పరిష్కరించుకోవడానికి ప్రయత్నించకుండా సంఘమునకు వెలుపట ఉన్న వారి యొద్దకు, అన్యుల యొద్దకు వెళ్ళి ఈ యొక్క సమస్యలను వారి ముందు పెట్టడము మరి చాలా బాధాకరమైన విషయం అని చెప్పి పౌలు గారు తెలియపరుస్తున్నాడు. అయితే ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదరని మీరు ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా అని పౌలు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదరని మీకు తెలియదా? పరిశుద్ధులందరూ కలిసి లోకమునకు తీర్పు తీరుస్తారు కదా. మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా చిన్న చిన్న అల్పమైన విషయాల గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా అని 2వ వచనంలో అపోజిట్ పౌలు గారు ప్రశ్నిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, నిజముగానే పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీరుస్తారు. రానున్న రోజుల్లో, ముందున్న ఫ్యూచర్లో యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు ఆయన సింహాసనము పక్కన కూర్చుండి మరి లోకమునకు తీర్పు తీర్చే అవకాశము యేసు ప్రభు వారు పరిశుద్ధులకు కల్పించారు. కాబట్టి అపోజిట్ పౌలు దాన్నే కోడ్ చేస్తూ ఉన్నాడు 2వ వచనంలో, మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతుల గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరలా మనము మత్తయి సువార్త 25వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త 25వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అతని యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని, మూల భాషలో ప్రవేశించుమని అతనితో చెప్పాను. తెలుగులోనేమో అతని యజమానుడు నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను అని రాయబడి ఉంది. నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని, మూల భాషలో ప్రవేశించుమని అతనితో చెప్పబడినట్లుగా రాయబడి ఉంది. ఈ యొక్క వచనాన్ని మత్తయి సువార్త 25వ అధ్యాయం 23వ వచనాన్ని ఇంగ్లీష్ తర్జుమాలో గనక మనం చదువుకున్నట్లయితే, NASB వర్షన్లో ఈ విధంగా మనం చూస్తూ ఉంటాము. His master said to him, well done good and faithful slave, you were faithful with a few things, I will put you in charge of many things, enter into the joy of your master. I will put you in charge of many things అని మనం చూస్తూ ఉన్నాము NASB ట్రాన్స్లేషన్లో. అంటే నిన్ను అనేకమైన వాటి మీద మరి ఇన్ఛార్జ్గా నేను ఉంచుతూ ఉన్నాను మెనీ థింగ్స్ మీద అని రాయబడి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. ESV వర్షన్లో మనం చూసినట్లయితే I will set you over much, enter into the joy of your master అని రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. I will set you over much అని రాయబడినట్లుగా చూస్తూ ఉన్నాము. అదే రీతిగా HCSB ట్రాన్స్లేషన్లో చూసినట్లయితే I will put you in charge of many things, same NASBలో చూసినట్లు చూస్తూ ఉన్నాము. అదే రీతిగా NKJV వర్షన్లో మనం చూస్తే I will make you ruler over many things అని మనం చదువుతూ ఉన్నాం. I will make you ruler over many things అని ఆ రీతిగా మనం చూస్తూ ఉన్నాము. అదే రీతిగా KJV వర్షన్లో చూసినట్లయితే I will make the ruler over many things, same NKJVలో ఎలా ఉందో అలాగే ఉంది. అదే రీతిగా NIV వర్షన్లో మనం చూసినట్లయితే I will put you in charge of many things, ఈ రీతిగా ఈ యొక్క ట్రాన్స్లేషన్స్లో మనం చూస్తున్నాం. అంటే అనేకమైన వాటి మీద నియమించెదను అని తెలుగులో మనం చూస్తున్నట్లుగా అనేక విషయాలపైన మరి నిన్ను ఇన్ఛార్జ్గా ఉంచుతున్నానన్నట్టుగా ఇంగ్లీష్లో మనము చూస్తున్నాం. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మరి పరిశుద్ధులను లోకమునకు తీర్పు తీర్చడం కోసము ఆయన మరి ఆయన యొక్క సింహాసనము పక్కన కూర్చునే అధికారము మనుషులకు పరిశుద్ధులకు కల్పిస్తున్నాడని మనం గమనించవలసిన అవసరత ఉంది. ఇంకా చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4, 5, 6 వచనాలు మనం చదువుకున్నట్లయితే, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4, 5, 6 వచనాలు మనం చదువుకున్నట్లయితే, అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. చాలా స్పష్టంగా చదువుతున్నాను, మరలా చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. అంతటా సింహాసనములను చూచి తిని, ఒక్క సింహాసనము కాదు, సింహాసనములను చూచి తిని. మరి యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమే కాదు సింహాసనం మీద కూర్చుండేది, ఆయన 12 మంది శిష్యులకు కూడా మరి 12 సింహాసనాలు ఉంటాయి అని చెప్పి ఆయన మత్తయి సువార్తలో 4 సువార్తలో కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఆయన శిష్యులందరికీ కూడా సింహాసనాలు వేస్తారు. అదే మాటను మనం ప్రకటన గ్రంథంలో చూస్తున్నాం, 20వ అధ్యాయం 4, 5, 6 వచనాల్లో, అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమనకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళయందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుద్ధానం. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగువారు ధన్యులును పరిశుద్ధులునై యుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. అంటే సింహాసనముల మీద క్రీస్తుతో పాటు కూర్చుని పక్కన మరి ఆసీనులై ఉండి మరి విమర్శ చేయుటకు అధికారం వారికి ఇవ్వబడి ఉంది. అంటే లోకములకు తీర్పు తీర్చే అధికారము మరి పరిశుద్ధులకు ఇవ్వబడుతుంది అని మనం గమనించవలసిన అవసరత ఉంది. కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి 3వ వచనం దాకా మనం చదువుకున్న రీతిగా, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదునని మీరు ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? చిన్న చిన్న విషయాల్ని అన్యుల ముందు పెట్టి సంఘానికి వెలుపట వారి యొద్దకి తీసుకెళ్లి వ్యాజ్యాల్ని వారి ముందు పెట్టే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు? మీరు మీరు ఈ యొక్క చిన్న చిన్న వ్యాజ్యాలని తీర్చుకోలేరా అని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు వారిని ప్రశ్నిస్తున్నట్లుగా కొరింథీ సంఘం వారిని మనం గమనిస్తూ ఉన్నాం. మూడో వచనానికి వచ్చేసరికి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనానికి వచ్చేసరికి, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరి ముఖ్యంగా తీర్పు తీర్పు వచ్చును కదా. ఆ క్వశ్చన్ కూడా వేస్తూ ఉన్నాడు. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుము అని మీరు ఎరుగరా? మీకు తెలియదా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరి ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి మనము దేవదూతలకు తీర్పు తీర్చవలసిన వారమై ఉండగా ఈ జీవన సంబంధమైన చిన్న చిన్న విషయాలు మరీ ఈజీగా, చాలా ఈజీగా మరి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా అని అపోస్తలుడైన పౌలు గారు అంటున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి నిజమే, మనము గనక ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకున్నట్లయితే, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను అన్న మాట ఇక్కడ రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనము. కాబట్టి జయించిన వారు, లోకమును జయించిన వారు, పరిశుద్ధులు, వీళ్ళందరూ కూడా దేవదూతలకు తీర్పు తెచ్చే అటువంటి అర్హతను పొందుతారు అని మనం గమనించవలసిన అవసరత ఉంది. పౌలు గారు దాన్నే ఆయన ప్రశ్నిస్తున్నాడు. మనం దేవదూతలకు తీర్పు తీర్చుదుమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరుముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి దేవదూతలకు పరిశుద్ధులనేవారు తీర్పు తీర్చే అవకాశం కలుగుతుంది గమనించవలసిన అవసరత ఉంది. కాబట్టి యూదాపత్రిక 1వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యూదాపత్రిక 1వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటికి చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. అంటే ఎవరైతే దేవదూతల ప్రధానత్వమును నిలుపుకొనక మరి తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను, తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను, అందరి దేవదూతలకి కాదండి మరి పరిశుద్ధులు తీర్పు తీర్చేది, కొందరు దేవదూతలకు మాత్రమే. వాళ్ళు కూడా ఫాలెన్ ఏంజల్స్, అంటే పడిపోయిన దేవదూతలు. మరి సాతానుతో పాటు తన అనుచరులుగా ఎవరైతే పడద్రోయబడ్డారో, కిందకు త్రోసివేయబడ్డారో వారందరినీ కూడా మరి తీర్పు వరకు, తీర్పు దినము వరకు, ఆ మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాశములతో ఆయన బంధించి భద్రము చేశాను. యూదాపత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. వీరికి పరిశుద్ధులందరూ కూడా తీర్పు తీర్చే అవకాశము మరి ప్రభు కల్పిస్తున్నట్లుగా మనం గమనించవలసిన అవసరత ఉంది. కానీ మనం గమనించవలసింది ఇంకొక విషయం ఏంటంటే, మనము పరిశుద్ధులు తీర్పు తీరుస్తారు కదా దేవదూతలకి అని మనము ఎక్కువగా సంతోషపడవలసిన అవసరం లేదు. మరి ముఖ్యంగా తీర్పు తీర్చే అధికారము ఒక్కరికి మాత్రమే ఉంది. ఆయన మరి యేసుక్రీస్తు ప్రభులు వారని మనం గమనించవలసిన అవసరత ఉంది. ఎందుకంటే తండ్రి కూడా తీర్పు తీర్చడు, ఎవరికి కూడా తీర్పు తీర్చే అధికారము యేసుక్రీస్తు ప్రభుల వారికి తండ్రి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 22వ వచనము 23వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 22వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, తండ్రి ఎవనికిను తీర్పు తీర్చరు గాని తండ్రిని గనపరచునట్లుగా అందరూను కుమారుని గనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచిన వాడు ఆయనను పంపిన తండ్రిని గనపరచడు. కాబట్టి తండ్రి తీర్పు తీర్చుటకు మరి కుమారునికి సర్వాధికారము ఇచ్చినట్లుగా అప్పగించి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారే అందరికీ కూడా తీర్పు తీరుస్తారు. ఏదైతే విశ్వాసులకు మరి ఆయన బీమా సీటు మీద కూర్చుని బిలీవర్స్కి తీర్పు తీర్చడానికి కానివ్వండి, లేదా నేషన్స్కి జెంటైల్స్కి తీర్పు తీర్చడంలో కానివ్వండి, దేవదూతలకు తీర్పు తీర్చే విషయంలోనే కానివ్వండి, ఇశ్రాయేలుకి తీర్పు తీర్చే విషయంలోనే కానివ్వండి, లేదా పాపుల స్థానంలో ఆయన తీర్పు పొందిన విధానము కానివ్వండి, భక్తిహీనులకు తీర్పు తీర్చే విధానము కానివ్వండి, మనం ఎక్కడ చూసినా క్రీస్తే అందరికీ కూడా తీర్పు తీరుస్తారని మనం గమనించవలసిన అవసరత ఉంది. అయితే ఆయన పక్కన తీర్పు తీర్చేటప్పుడు ఈ యొక్క పరిశుద్ధులు కూడా ఆయన పక్కన సింహాసనములు వేసుకొని ఉంటారు. తీర్పు తీర్చే సమయంలో వీరు కూడా పాలిభాగస్తులుగా ఉంటారు. అంటే మెయిన్గా మనం గమనించాల్సింది తీర్పు తీర్చేది ప్రభువే అని మనం గమనించవలసిన అవసరత ఉంది. అదే రీతిగా మరి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచి తిని, భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. అంటే ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న యొక్కనిని చూచితిని. ఈ ధవల సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ ఒకరు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభులు వారే. ఆయనే సమస్తానికి కూడా తీర్పు తీర్చో అధికారం ఆయన పొందుకుని ఉన్నాడు. ఆయనతో పాటు కూర్చునే అర్హత ఆయన పరిశుద్ధులకు కల్పిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే కదా మనం ఇందాక చదివాము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో కూడా, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. అంటే ఎవరైతే జయిస్తారో నాతో కూడా నా సింహాసనం పక్కన కూర్చుండనిస్తాను అన్నట్లుగా ప్రభువారు మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనంలో కూడా అంతటా సింహాసనములను చూచితిని. ఒక్క సింహాసనము కాదు, ప్లూరల్గా ఇక్కడ రాయబడి ఉంది. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. అంటే ప్రభువారు బ్రతికున్నప్పుడు చెప్పారు శిష్యులకు కూడా, నాతో పాటు మీరు సింహాసనం మీద కూర్చుంటారని. అదే రీతిగా మరి మత్తయి సువార్త 25వ అధ్యాయం 23వ వచనంలో కూడా మనం చదివాం, అతని యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని మూలభాషలో ప్రవేశించుమని అతనితో చెప్పాను. అంటే యజమానుని సంతోషంలో మనందరం కూడా పాలు పొందుకుంటారు. ఎవరైతే పరిశుద్ధులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా క్రీస్తు సంతోషంలో పాలు పొందుకుంటారు. అంతేగాని మెయిన్గా తీర్పు తెచ్చేది మాత్రం యేసుక్రీస్తు ప్రభుల వారే అని మనం గమనించవలసిన అవసరత ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, అసలు దేవదూతలకి ఏ విషయంలో తీర్పు తీరుస్తారు అని మనం ఆలోచన చేసినట్లయితే అది bible మనకి స్పష్టత ఇవ్వలేదు. ఏ విషయంలో మరి దేవదూతలకు పరిశుద్ధులు తీర్పు తీరుస్తారు అన్న విషయాన్ని మరి bible మనకి స్పష్టత ఇవ్వలేదు. కానీ దేవదూతలకి తీర్పు అనేది జరిగిద్ది అని మాత్రము అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో స్పష్టంగా రాస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా అని ఆయన రాస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవదూతలకు తీర్పు అనేది ఉంది. దేవదూతలందరూ కూడా, ఫాలెన్ ఏంజల్స్ అందరూ కూడా వాళ్ళకి తీర్పు జరిగిద్ది ఒక రోజున అని గమనించవలసిన అవసరత ఉంది. కాబట్టి ఈరోజు మరి మనము దేవదూతల తీర్పు గురించి ధ్యానించుకోవడం జరిగింది. మరి ఇంకా భక్తిహీనుల తీర్పు గురించి మనం ధ్యానించుకోవాల్సి ఉంది. అదే రీతిగా జెంటైల్స్ నేషన్స్ తీర్పును గురించి, ఇశ్రాయేలు తీర్పును గురించి కూడా మనం ధ్యానించుకోవాల్సి ఉంది. కాబట్టి కొత్త నిబంధన గ్రంథంలో మనకు రకరకాల తీర్పులు కనబడతా ఉంటాయి. మొట్టమొదటిగా క్రీస్తు పాపుల స్థానములో ఆయన తీర్పు తీర్చబడ్డారు అని మనం చూస్తున్నాము. రెండవదిగా ప్రస్తుత సంఘకాలపు తీర్పును మనం చూస్తూ ఉన్నాము. మూడవదిగా బిలీవర్స్ తీర్పు అంటే విశ్వాసుల తీర్పు మధ్యాకాశంలో జరిగిద్ది, ఇది దాన్ని చూస్తూ ఉన్నాము. నాలుగవదిగా నేషన్స్ జెంటైల్స్కి అదే రీతిగా ఇశ్రాయేలుకి జరిగే తీర్పును చూస్తూ ఉన్నాము. ఐదవదిగా దేవదూతల తీర్పుని ఈరోజు దాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాము. ఆరవదిగా భక్తిహీనుల తీర్పు, ఈ తీర్పుని మనం చూస్తూ ఉంటాము. ఇది ఫైనల్ తీర్పు అనమాట. The great white throne judgement అని కూడా దీన్ని అంటారు. మరి ఆ తీర్పులు, ఈ రకరకాల తీర్పులు మనకు కొత్త నిబంధనలో కనబడుతూ ఉంటాయి. ప్రతి తీర్పును కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసికి కూడా ఉందని తెలియపరచుకుంటూ, మరి ఇప్పుడు దాకా ఈ యొక్క word of God fellowship channel వీక్షించిన మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.